పోయిన చోట వెతుక్కోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీకి అవసరం. ఎందుకనంటే ఒకప్పుడు భారతదేశంలో అది పరిపాలించని రాష్ట్రం ఏం లేదు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో పరిపాలన అదే. దాదాపుగా బెంగాల్లో కమ్యూనిస్టుల పరిపాలన దాకా చూసుకుంటే అప్పటిదాకా మొత్తం దేశవ్యాప్తంగా కాంగ్రెస్దే పరిపాలన. అయితే గీతే గొడవలు ఏంటంటే కాంగ్రెస్లో ముఖ్యమంత్రి పదవి అనేది కన్ఫామ్ కాబట్టి ఎవడు ముఖ్యమంత్రి అని వాళ్ళల్లో వాళ్ళే 3 గ్రూపుల 4 గ్రూపులని కొట్లాడుకోవడం తప్పించి కాంగ్రెస్లోనే ప్రతిపక్షం అధికార పక్షం రెండు నడిచేది తప్పించి ఇంకొక కాన్సెప్ట్ ఉండేది కాదు. అందులో ఉన్నటువంటి ఆ కాంగ్రెస్లోనే రివర్స్ గ్యాంగ్ ఎవడైతే ఉంటాడో వాడే ప్రతిపక్షంలాగా అధికార పక్షాన్ని ముఖ్యమంత్రిని తూర్పారబడతా ఉండేవాడు. అలా నడిచిన రాజకీయం సుదీర్ఘకాలం పాటు బెంగాల్లో దాకా కూడా అట్లాంటిదే నడిచింది. అలాంటి సిచ్యుయేషన్ నుంచి దేశవ్యాప్తంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ 3 రాష్ట్రాల్లో మాత్రమే అధికారం ఉంది. మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటో తెలియదు. ఒక 2-3 రాష్ట్రాల్లో లైక్ కాశ్మీర్లో ప్రభుత్వంలో లేరు కానీ కూటమిలో గెలిచినటువంటి కూటమిలో ఉన్నారు. జార్ఖండ్లో ప్రభుత్వంలో అయితే ఒక సీట్ ఏదో